Darsi పట్టణానికి చెందిన ప్రముఖ వ్యాపారి S T R group of companies chairman Sanikommu Tirupathireddy నెడ్ cap board డైరెక్టర్గా నియమితులైన సందర్భంగా Darsi పట్టణ రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా సన్మానించారు. క్లబ్ అధ్యక్షులు అలవల అంజిరెడ్డి, సెక్రటరీ మార్తుల భాస్కర్ రెడ్డి, ట్రెజరర్ ఎదురు వెంకటనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో Darsi పట్టణ రోటరీ క్లబ్ సభ్యులు శాలువా, పూలమాలలతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు.
రోటరీ మిత్రుడు సానికొమ్ము తిరుపతి రెడ్డి గారు ఈరోజు ఆంధ్ర ప్రభుత్వ ప్రభుత్వంచే నెడ్ క్యాప్ డైరెక్టర్గా ఎన్నికైనందుకు మా రోటరీ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తిరుపతి రెడ్డి ప్రజాసేవలో ఎప్పుడూ ముందుంటాడు. రోటరీ రోటరీ తరఫున సేవలు చాలా ఐ క్యాంపులు అయితేమి, బెడ్ క్యాంపులు అయితేమి ఎన్నో నిర్వహించి మా రోటరీకి కేర్ ఆఫ్ అడ్రస్గా తిరుపతి రెడ్డి నిలబడి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే నెడ్ క్యాప్ డైరెక్టర్గా ఎన్నిక కాబడినందుకు హృదయపూర్వకంగా మా రోటరీ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటువంటి ఎన్నో పదవులు, ఉన్నత పదవులు అలంకరించి మా రోటరీ క్లబ్కి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Like, share, subscribe, and get notification.